హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel rojagopivlogs. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి మార్నింగ్ మార్నింగే వీడియో పెట్టింది అనుకుంటున్నారు కదా, ఏం లేదు, జస్ట్ సరదాగా పని చేసుకుంటూ పెడదాం అనుకున్నాను అనమాట. ఇంట్లో పిల్లలు కూడా లేరు, హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మస్తు బోర్ కొడుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లే. లేవడం కూడా లేట్గానే లేస్తున్నాను అనమాట. కొంచెం అట్లా సరదాగా వ్లాగ్ పెడదాం అనుకుంటున్నా, ఇంట్లో పని చేసుకుంటూ అంతే కంటిన్యూ. మార్నింగ్ మార్నింగ్ లేవగానే నాకు గ్యాస్ మంచిగా రోజు డైలీ క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసుకుంటేనే నేను వంట మొదలు పెడతా ఏదైనా సరే. గ్యాస్ మీద రోజు ఇట్లా అన్నం పొంగుతుంది, ఎందుకంటే మై కొత్త బియ్యం అనమాట. సో దానివల్ల గంజి వాంచాలి, దానికోసం మొత్తం పొంగుతుంది. నిన్న పప్పు చేశాను, పప్పు కూడా మొత్తం పొంగింది అనమాట. టిఫిన్ ఏం చేయలేదు, మేమిద్దరమే కాబట్టి టిఫిన్ ఏం నానబెట్టలేదు అనమాట, అన్నమే ఉంది. పెరుగన్నం తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నైట్ అన్నంలో పెరుగు వేసుకొని ఒక ఉల్లిపాయ వేసుకొని ఒక పచ్చిమిర్చి వేసుకొని తింటే మామూలుగా ఉండదు అసలు. కదా చందు, ఎవరైనా మాట్లాడచ్చు కదా కూడా,
ఏం మాట్లాడాలి?
ఏదైనా మాట్లాడచ్చు కదా బాబు.
మాట్లాడేది ఏం లేదు,
మాట్లాడేది
ఏం లేదు మాట్లాడేది. ఆయన చేస్తే తిని పెట్టడం.
నిన్నటి వరకు దోశలే తినేసామండి. ఇంకా మళ్ళీ పిల్లలు కూడా లేరు కదా, ఏం చేయాలన్నా చేయాలనిపించట్లేదు టిఫిన్స్ కానీ ఏదైనా. పిల్లలు ఉంటేనే కొంచెం సందడిగా ఉంటుంది ఇంట్లో. ఒక 2 వెళ్ళి 3 డేస్ అయింది అంతే, అసలు ఉండలేకపోతున్నాం, ఫుల్ బోర్ కొడుతుంది అసలు.
గిన్నెలేదు మొత్తం సింక్లో
గిన్నెలు సింక్లో ఉండిపోతే ఎక్కడ ఉంటాయి మరి.
పొద్దున్న దొంగ చేసి
ఇప్పుడే కదా లేచింది నేను. మధ్యలో పంచలు వేయడానికే రెడీగా ఉంటుంది అది వీడియోలు తీసేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్,
గిన్నె ఇటు పెట్టింది లేదంటే నేను పంచలేస్తున్నా
పంచలే కదా మరి అది, అంటే మా సబ్స్క్రైబర్స్కి తెలియాలా నేను లేజీ అని.
అంతే.
చాలే, ముందు గ్యాస్ క్లీన్ చేసేసుకుంటే తర్వాత నేను ఇంకేదైనా పని చేసుకుంటాను. ఫస్ట్ గ్యాస్ క్లీన్ చేసుకోవాలి నేను, అది చేయాల్సింది. ప్రోగ్రామ్స్ అన్నీ ఎక్కడికైనా టూర్లు అలా వెళ్తున్నారా సమ్మర్లో? ఎండ మాత్రానికి మామూలుగా లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా చచ్చేటట్టే ఉన్నాం ఈ ఎండకి.
అది ఎండాకాలం ఎండ, వానాకాలం వాన.
కానీ ఈసారి ఎండలు బాగుంటాయి, మామూలుగా ఉండవు ఈసారి ఎండలు.
ఎండలు అట్లా ఉంటేనే ఏదైనా ఈ కాలంలో అవి ఉంటేనే ప్రకృతి అర్థమైందా? చెట్లన్నీ నరికేసి మంచి ఫ్లాట్లు చేస్తే ఇంకా ఎండలు చల్లగా పడతాయి.
కదా.
ఫ్యాక్టరీలు,
ఆహా, గ్యాస్ క్లీన్ చేసుకుంటే హాయిగా ఉందమ్మా.
పొల్యూషను, వెహికల్స్ పొల్యూషను, చెట్లన్నీ నరికేయటం, దానివల్ల సమ్మరంతా పోయి మంచి చలికాలం వచ్చిందండి.
చెట్లని పెంచాలి కానీ చెట్లని ఏం చేస్తున్నాం మొత్తం. అయ్యా గ్యాస్ అయితే క్లీన్ అయిపోయింది, హాయి ఉంది. గ్యాస్ క్లీన్ అయితే భలే ఉంటుంది. కిచెన్లో రాగానే ముందు గ్యాస్ క్లీన్ ఉంటుంది, చాలా హాయి ఉంటుంది. అన్నం నైట్ అన్నమే ఉందన్నమాట. ఇది కొంచెం ఉంది అన్నం. ఈ అన్నంలో పెరిగేసుకొని ఒక ఆనియన్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోద్ది. నీకు టిఫిన్ కూడా అవసరం లేదు. ఇక్కడ పెట్టా లిక్విడ్ బయట పెట్టి ఇంట్లో తోలాడుతాను అంటే. చూడండి ఇప్పుడు టైం ఎంత అయింది? 9:30యా? 9:30 అవుతుంది. చూడండి ఎంత మామూలు ఎండ కదా.
ఏంటి చెట్లకు నీళ్ళు పోతున్నావా అసలు?
పోస్తున్నా చెట్లకు నీళ్ళు డైలీ. లేదండి పోస్తేనే ఉంటుంది డైలీ.
ఏ ఎట్లా అయిపోయింది?
ఓవరాక్షన్ చేయ, చెట్లకు నీళ్ళు పోసేది నేనే. చెట్లకు నీళ్ళు పోతున్నావా అంట. చూడు కొద్ది పోసే చెట్లకు నీళ్ళు ఇట్లా
గులాబీ పువ్వు మొత్తం ఎట్లయింది?
ఇరికిరికి అయిపోయింది. అయినా ముందు అక్కడ చెట్టు అది కలమంద చెట్టు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. అది ఎండకు చచ్చిపోతుంది. దానికి కూడా నీళ్ళు నిన్న 2 మందలు ఇడిచిన దీన్ని తలకు పెట్టుకున్నాను.
చూసావా? తీసావా?
తలకు పెట్టుకోవడానికి పెంచుకునేది నేను. దేనికి అనుకున్నావు మరి? ఎండ మామూలు లేదు. అబ్బా 9:30కి ఎండ ఇంత ఎండ ఉంటే ఏం చేయాలి అసలు? కిచెన్లో ఉండలేకపోతాను, ఇప్పుడే ఉండలేకపోతాను. వంట చేసేలోపు అయిపోతుంది నా పని. నిజమే, వంట చేసేలోపు నా పని అంతా అయిపోతుంది. నిన్న ములక్కాయ చారు చేసా. ఈరోజు ఏం చేయాలి కర్రీ చందు?
వంకాయ టమాటా.
మొన్న మా పిల్లల్ని పంపించడానికి వెళ్ళినప్పుడు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చారు ములక్కాయలు వంకాయలు. ఎంత బాగుందో ములక్కాయ చారు అసలు. మనం బయట తీసుకుంటే ఒక్క ములక్కాయ 20 రూపాయలు పడుతుంది. అందులో కూడా చెట్టు మీదే కదా, మంచిగా న్యాచురల్వి, చాలా టేస్ట్ ఉన్నాయి.
ఇలా పని చేసుకుంటే ఎప్పుడు వ్లాగ్ పెట్టలేదు, కానీ ఇలా పని చేసుకుంటూ పెడితే భలే ఉంటుంది. సరదాగా నా పని అయిపోతా ఉంటుంది, మీతో మాట్లాడేస్తుంటుంది కదా. ఈ ఎండలకి బయటకు వెళ్ళాలంటే, బయటకు వెళ్ళి వీడియోలు తీయాలంటే భయం వేస్తుంది. లొకేషన్లో వీడియోలు తీయక చాలా రోజులు అయింది. ఈవినింగ్ టైంలో వెళ్ళాలి, ట్యాంక్ బండ్కి వెళ్ళాలి, చాలా రోజులు అవుతుంది అక్కడికి వెళ్ళక. అక్కడికి వెళ్ళి తీసుకోవాలి వీడియోస్. హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా పిల్లలు అయితే అసలు ఆగరు. కొంతమందికి ఇయ్యలేదు, కొంతమంది పిల్లలకి కొన్ని స్కూల్స్ అయితే హాలిడేస్ ఇవ్వలేదు. మా పిల్లలకి అయితే ఇచ్చేసారు, వాళ్ళు ఊరు కూడా వెళ్ళారు. ఇంటి దగ్గర ఉంటే సాయంత్రం 5 అలా కాగానే పార్క్ వెళ్దామని ట్రై చేస్తూ ఉంటాను. నేను 5:30కి అలా వెళ్తాను పార్క్కి, కానీ 5:30కే అసలు ఇక అప్పటికి కూడా ఎండ తగ్గట్లేదు, అసలు ఘోరంగా ఉంది ఎండ. పిల్లలైతే ఎండలో తిరగనీయకండి. చాలామంది పిల్లలు ఏంటంటే సైకిల్ తొక్కుకోవాలనేసి ఎండలో బాగా తిరుగుతూ ఉంటారు. సబ్జా వాటర్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇవ్వండి వేడి, ఎందుకంటే వేడి వల్ల కూడా ఫీవర్ వస్తూ ఉంటుంది. ఈ ఎండలకి మనమే తట్టుకోలేకపోతున్నాం, చిన్నపిల్లలు ఇంకా ముసలి వాళ్ళు అయితే తట్టుకోలేరు. ఇంకా చాలా మే నెల స్టార్ట్ అయితే అప్పుడు ఇంకా ఉంటుంది, అదిరిపోద్ది. మా పిల్లల్ని ఊరు పంపించాలంటేనే కొంచెం భయం వేసింది, ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి అక్కడ వాళ్ళు తిరుగుతారేమో, ఎండ తిరుగుతారేమో అనేసి భయం వేసింది. కానీ అక్కడ తిరగరు, మంచిగానే ఆడుకుంటారు. పిన్ని వాళ్ళు బాగానే చూసుకుంటారు అనమాట. కానీ వాళ్ళకి కూడా బోర్ కొట్టింది అనమాట. అందుకే నిన్న ఫోన్ చేసి రేపు వస్తాం మమ్మీ మేము అని అంటున్నారు. మరి అన్నమ్మ మాకు కూడా ఫుల్ బోర్ కొడుతుంది అని చెప్పి అన్నాను అనమాట. ఇంకా అన్నం కలుపుదాం, పెరుగన్నం కలుపుదాం. పెరుగుది నైట్ తోడేసా, చూడండి ఎలా వచ్చిందో మీగడ, మీగడ చాలా వచ్చింది. స్వచ్ఛమైన గేదె పాలతో అనమాట పెరిగిది. ఇంతకుముందు కూడా నేను నెయ్యి కూడా తయారు చేశాను కదా, ఇది నాకు మా వారికి అనమాట, ఇద్దరికి ఇందులోనే కలిపేస్తా. పెరుగన్నం కలిపేసా. ఇందులోకి ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ వేసుకొని తింటే మామూలు టేస్ట్ ఉంటుంది అసలు, అదిరిపోయిద్ది అనమాట టేస్ట్ అయితే. ఇప్పుడు అదే చేయాలి. కాసేపు అలా పక్కన పెట్టేసి నువ్వు తింటావా పచ్చిమిర్చి?
నేను పచ్చిమిర్చి ఓన్లీ ఆనియన్.
చిన్న పచ్చిమిర్చి తింటే బాగుంటుంది, కానీ మా వారు తింటే నేనే తింటా ఇప్పుడు పచ్చిమిర్చి. అసలైతే పెరుగు ఇలా నైటే కలుపుకొని నానబెట్టేసుకుని మార్నింగ్ తింటే చాలా మంచిదన్నమాట. కానీ మనకు అలా చేసే టైం ఉండదుగా, బద్ధకం కదా, చేయం కదా, అప్పటికప్పుడు చేసుకొని తింటామే అనమాట.
కాసేపు అట్లా పక్కన పెట్టేసి తిందాం, ఓకేనా? అయితే నేను నిన్న ఏం చేశానంటే ఒక 2 మామిడికాయలు కలిపాను అనమాట. చూడండి,
చూసామండి
చూడండి,
చూసామండి.
మీకు నోరు ఊరుతుంది కదా, నీకు నోరు ఊరుతుంది కదా. నిన్న రెండే రెండు కాయలు అనమాట. కొంచెం తినాలనిపిస్తుంది, మనం పచ్చడి పెట్టేదాకా ఆగలేం కదా. ఈ లోపు ఒక 2-3 సార్లు ఇలా ఒక 2-3 కాయలు కలుపుకొని తింటా ఉంటే సీజన్ స్టార్ట్ కావాలంటే మామిడికాయ పచ్చడి అనగానే నోట్లో నుంచి ఫస్ట్ నీళ్ళు ఊరుతాయి అనమాట. తినాలి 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 అని ఒక 2 రోజులు పచ్చడితోనే తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ముక్క ఒకటి ఆ పెరుగులో తింటే మామూలుగా ఉండదు, అద్దరిపోద్ది. ఆహా స్మెల్. రెండే రెండు కాయలు, చిన్న కాయలు అనమాట. 2 గ్లాసులు ముక్కలు అయ్యాయి, అలా కలిపేసి పెట్టేసిన అనమాట. తలకి హెయిర్ ప్యాక్ పెట్టుకుందాం అనేసి తెచ్చుకున్నా. హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలి, గడ్డి కదా ఇది మందారాకులు.
ఏంటిది గట్టి
నేను ఇంతకు ముందు కూడా హెయిర్ ప్యాక్ పెట్టాను కదా, సో మళ్ళీ ట్రై చేద్దాం హెయిర్ ప్యాక్ అనేసి తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ మేము ఉండే ఏరియాలో ఇప్పుడు తలక పెట్టుకోవాలి.
మేకలా తినాలా లేకపోతే తల?
ముందు ఇంటి దగ్గర అయితే మందార చెట్లు బాగుండేవి, ఇప్పుడు లేవు. ఇది నిన్న నేను పార్క్లో తెచ్చుకున్నా ఈ ఆకు, తెలుసా, పార్క్లో ఉన్నాయన్నమాట మందార చెట్లు. సో అక్కడ తెచ్చుకున్నా. ఆల్రెడీ నిన్న పట్టాను. ఏం చేసా తెలుసా, నిన్న నేను హెయిర్ ప్యాక్ పెట్టుకుందాం అనేసి మొత్తం అన్ని కలబంద, కరివేపాకు, వేపాకు, ఆనియన్ రసం అన్నీ కలుపుకున్నా. కలుపుకొని మిక్సీ పట్టేసరికి ఏమైందంటే నీళ్ళు నీళ్ళు అయిపోయింది అనమాట. ఇలా పెట్టుకుంటే మొహం మీద ఇలా కారుతా ఉంటుంది. ఏం చేశారంటే పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. సో ఇందులో ఇప్పుడు మందారకు కలుపుదామని చూడు ఎలా అయిందో, కొంత పైకి తేలినాయి వాటర్ అన్నీ. ఇందులో మందారకు కలిపి పెట్టుకుంటా. బీట్రూట్ కూడా వేసి పెట్టుకుంటే బాగుంటుంది. సో అన్నీ గడ్డి వావారంటున్నారు కదా, గడ్డి కాదు అన్నీ కలిపి పెట్టుకోవాలన్నమాట తలకి. సో ఇది కూడా మిక్సీ పట్టేసి, సో ఇదనమాట ఇంకా వీడియో.
సరే బాయ్ చెప్పు.
ఏదో అలా సరదాగా చేశాను. ఇలాగే చూస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. అందరికీ బాయ్. ఇలాగే చూస్తున్నారు, వీడియోని పూర్తిగా చూడండి, కామెంట్స్ చేయండి. Thank you so much అందరికీ. Bye bye.